ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరామచంద్ర ప్రభువు సముద్రుడిని ప్రసన్నము చేసుకొనుటకై సముద్ర తీరమునందలి ఇసుక తిన్నెపై దర్భలను పరుచుకొని సముద్రమునకు అంజలి ఘటించి కుడి చేతిని తలగడగా చేసుకొని శయనించెను. ఆ కుడి చేతి యొక్క బాహువులు అంతఃపుర స్త్రీలచే పుటము పెట్టబడినవి. అగరు చందనాది సుగంధ ద్రవ్యములతో నలుగు పెట్టెడివారు. ఆ బాహువులు అంతఃపురమునందు బాలసూర్యుని వలె శోభిల్లుచుండెడివి. యుద్ధరంగమున శత్రువులను నిలువరించుచు మిత్రులను ఆనందమును గూర్చెడివి. సమస్త భూమండలమునకును రక్షించునవి. ఆ మహావీరుని యొక్క దక్షిణ బాహువు దృఢమైనది, బలిష్టమైనది. వేల కొలది గోవులను దానము చేసిన తన కుడి చేతిని ఆ ప్రభువు దిండుగా చేసుకొని శయనించెను. శ్రీరాముడు త్రికరణ శుద్ధిగా సముద్రుని ప్రసన్నుని చేసుకున్నటికై దీక్షతో 3 దినములు జాగరూకుడై శయనించెను. ఆజానబాహువు, నీతి శాస్త్ర కుశలుడు, శరణాగత వత్సలుడు అయిన ఆ శ్రీరాముడు సముద్రుని 3 రాత్రులు ఉపాసించెను. అయినా ఆ సముద్రుడు ప్రత్యక్షము కాలేదు. అంతట శ్రీరాముడు సముద్రునిపై క్రుద్ధుడై సమీపమునే ఉన్న లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఈ సముద్రుడు గర్వోన్మత్తుడై ఇంతవరకు ప్రత్యక్షము కాలేదు, నా ఎదుటకు రాలేదు. శాంతి, క్షమ, రుజువర్తనము, మృదు మధుర భాషణము ఇవి సత్పురుషుల లక్షణములు. ఈ గుణముల గలవారిని గుణహీనులు అసమర్థునిగా భావించుచుందురు. తనను తాను పొగుడుకొని దుష్టుని, నిర్దయుని, న్యాయ అన్యాయములను విచారింపక కర్తవ్యముల విషయమున వెనుకాడు వానిని ఈ మూఢలోకము గౌరవించెను. లక్ష్మణ, యుద్ధరంగమున విజయము కూడా అలాంటి దుష్టులకే శాంత స్వభావులు శాంతముగా ఉండినా లభించును. సౌమిత్రి, ఇప్పుడే నీవు స్వయముగా చూడుము. నా శరములు ఈ సముద్రములోనికి సొచ్చుకెళ్ళి ఈ సముద్ర జలములు శుష్కింపజేయును. ఇంతవరకు ఎంతో ఓర్పుతో ఉన్న నాకు ఈ సముద్రుడు అసమర్థునిగా భావించుచున్నాడు. ఇట్టి మూర్ఖునిపై దయచూపుట వ్యర్థము. సముద్రుడు ఈ క్షణమునే శుష్కించజేసెదను. సముద్రుడు శుష్కింపడు అనునది లోక ప్రసిద్ధి. కానీ నా తీవ్రతను చూపి ఈ సముద్రుడిని శుష్కింపజేసెదను. ఈ సముద్రుడు హద్దులు దాటడని ప్రసిద్ధి. కానీ నేడు నా బాణములు ప్రయోగించి ఈ సాగరమును ఇప్పుడే అల్ల కల్లోలపరిచెదను. ఆ మహావీరుడు ధనుష్టంకారములను చేసెను. ఆ ధనుష్టాంకార శబ్దములకు జగము కంపించిపోయెను. వజ్రాయుధము వలె ఆ మహావీరుడు వాడి అయిన బాణములను సముద్రముపై ప్రయోగించెను. అప్పుడు సముద్రములందలి సర్పములు, మొసళ్ళు, తిమింగలములు భీకర సత్వములతో వణికిపోయెను. ఆ సాగరము వద్ద పెద్ద పెద్ద తరంగ పరంపరలతో శంఖములు, ముత్యపు చిప్పలు తేలియాడెను. ఆ సముద్రముల పాతాళ లోకమందు నివసించుచున్న మహావీరులు దానవులు దిక్కుతోచక గడగడలాడిరి. వేల కొలదిగా గల సముద్ర తరంగములు ఉవ్వెత్తుగా ఎగిసిపడుచుండెను. ఆ సముద్ర తరంగములు వింధ్యాద్రి మందర పర్వతముల వలె మహోన్నతములై ఒప్పారుచుండెను. ఈ విధముగా ఆ మహాసముద్రము కల్లోలమయ్యెను. పిమ్మట రఘువరుడు సముద్రునితో, ఓ సముద్రుడా, నిన్ను శుష్కింపజేసెదను, నీలోని ప్రాణులు నశించిపోవును, నీరంతా ఇంకిపోవును. నీవు దానవులను ఆశ్రయమిచ్చి వారి సహవాసమున అజ్ఞానము పట్టినట్లున్నది. నా బలపరాక్రమములను గూర్చి నీవు తెలుసుకోలేకున్నావు, రాబోవు ప్రమాదములను గుర్తింపలేకున్నావు అని ఆ శ్రీరాముడు బ్రహ్మదండము వలె అమోఘమైన శరమును తన ధనస్సునందు సంధించి బ్రహ్మాస్త్ర మంత్రమును స్మరించును. ఆ బ్రహ్మాస్త్ర మంత్రము స్మరించినంతనే భూమ్యాకాశములు బ్రద్దలగునట్లు పర్వతములు కంపించినవి. సరస్సులు నదీ తీరములు అల్లకల్లోలమైనవి. సూర్య చంద్రులు వక్రమార్గమున సాగిరి. అంతరిక్షము నుండి వాయు సంఘర్షణములతో కూడిన పెద్ద పెద్ద ధ్వనులు, సుడిగాలులు ఆకాశమున తిరుగాడినవి.
ఆకాశమున మేఘములు ఒకదానినొకటి రుద్దుకొని గర్జించినవి. వాటి నుండి మెరుపులు పిడుగులు వెలువడినవి. లోకమున మనుష్యులు జంతువులు ప్రాణులన్నీయును గగ్గోల పెట్టినవి. భయాందోళనకు లోనైన అనేక ప్రాణులు భూమిపై పడిపోయినవి. క్రూర జంతువులతో, జలతరంగములతో, సర్పములతో, రాక్షసులతో కూడిన ఆ మహాసముద్రము భయంకరమైన వేగము గలదాయెను. ప్రళయకాలముగాకున్నను ఆ మహాసముద్రము తన సరిహద్దును ఒక యోజనము వరకు ఆక్రమించెను. అప్పుడు ఆ సముద్రుడు పారిపోవుచుండగా బాణములను ప్రయోగించుట అధర్మమని భావించి సముద్రునిపై బ్రహ్మాస్త్రమును ప్రయోగించలేదు. సముద్రాది దేవత మేరు పర్వతము నుండి ఉదయించుచున్న సూర్యుని వలె ప్రత్యక్షమయ్యెను. మెరుయుచున్న పడగలు గల సర్పములను ధరించి మేలైన వైడూర్యముల వలె శ్యామవర్ణముతో తేజరిల్లుచుండెను. బంగారు ఆభరణములు వస్త్రములు ధరించియుండెను. ఆయన నేత్రములు తామరేకుల వలె మనోహరముగా ఉండెను. ఆయన శిరస్సు వివిధములగు పుష్పములతో పూలదండలతో విరాజిల్లుచుండెను. అతడు ముత్యాల హారములను ధరించియుండెను. మణిపూస కౌస్తుభము వలె విరాజిల్లుచుండెను. సముద్రుడు ధనుర్బాణములను చేబూనియున్న శ్రీరామ ప్రభువును సమీపించి ప్రాంజలి అయి ఆ స్వామిని సంబోధించుచు ఇట్లు పలికెను. సౌమ్యుడా, ఓ రఘువీర, భూమి, వాయువు, ఆకాశము, జలము, అగ్ని ఈ పంచమహాభూతములు తమ పద్ధతులను అనుసరించి తమ స్వభావముల మేరకు ప్రవర్తించుచుండును. ఆ స్వభావమును దాటుటకు సఖ్యముగాని రీతిగా ఉండుట నా స్వభావము. ఓ మహారాజు కుమారా, సర్పములతో మొసళ్లతో కల్లోలితముగా నుండి ఈ జలములను ధనాపేక్షతో గాని, లోభ గుణముల వలన గాని, దండ భయము వలన గాని ఏ విధముగను నేను స్తంభింపజేయజాలను. రామా, నీవు వెళ్ళుటకు వీలుగా దారిని ఏర్పరచెదను. ఈ జలములను దాటుటకు అనువుగా నేను సహించి ఉందును. సైన్యములు సముద్రమును దాటి వెళ్ళుటకు జలజంతువులు మీకు బాధింపకుండా దారి చూపెదను అని సముద్రుడు పలికెను. అంతటా శ్రీరాముడు, ఓ నదీపతి, నా బాణము దివ్యమైనది, తిరుగులేనిది. దీనిని నీపై ప్రయోగింపలేదు. ఇది ఎక్కడ ప్రయోగింపవలెనో నీవే తెలుపుము. అంతట మహాసముద్రుడు రఘువరుని మాటలకు సంతసించి, రామా, ఉత్తర దిశయందు ద్రుమకుల్యము అని పేరుగల ఒక ప్రదేశము గలదు. అచట అభీరులు అను అడవి జాతుల వారు నివసించుచుందురు. వారు దోపిడీ దొంగలు, పాపపు కార్యములు చేస్తూ క్రూరముగా ఉన్నారు. వారు నా జలములను సేవించుచుందురు.
ఆ పాపాత్ముల స్పర్శను నేను సహింపజాలను. కనుక నీ దివ్య బాణమును వారిపై ప్రయోగింపము అని పలికెను. అంతటా ఆ రామచంద్ర ప్రభువు ఆ సాగరుని మాటలు ఆలకించి మిరిమెట్లు గొలుపుచున్న బాణమును మరుభూమిగా ప్రసిద్ధి వహించిన ద్రుమకుల్య ప్రదేశమున ఎక్కుపెట్టి సంధించెను. ఆ బాణము యొక్క ధాటికి ఆ ప్రదేశము అంతయు పాతాళము వరకు జలములు పైకి ఎగజిమ్మెను. అది దిగుడు బావిగా రూపాంతర చెందెను. రామబాణము ద్రుమకుల్య ప్రదేశమును చీల్చినప్పుడు ఒక దారుణమైన ధ్వని వినవచ్చెను. ఆ బాణమును ప్రయోగించి శ్రీరాముడు అచటి జలాశయములందరి నీటిని శుష్కింపజేసెను. అప్పటి నుండి ఆ ప్రదేశము మరుకాంతారముగా ముల్లోకములలో ప్రసిద్ధి కెక్కెను. శ్రీరాముడు ఆ భూమికి ఒక వరమును ప్రసాదించెను. ఈ ప్రదేశమున పశువులకు ఇష్టమైన పచ్చిక బయళ్ళు సమృద్ధిగా ఉండును. రోగ బాధలు ఉండవు. కందమూల ఫలములు, తేనె మొదలగు రసపదార్థములు కోకొల్లలుగా దొరుకును. నేయి పాలు విరివిగా లభించును. సుగంధ ద్రవ్యములకును ఔషధములకును ఇచట కొద ఉండదు అని శ్రీరాముడు ఆ మరుభూమికి వరమును ప్రసాదించెను. ఈ శుభలక్షణములతో ఈ మరుభూమి నిరంతరము వర్ధిల్లెను అని పలికెను. రేపు తరువాతి శ్లోకములు విందాం. జై శ్రీరామ్. రాధే కృష్ణ.